మీడియా వాళ్ళందరికీ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ కమింగ్ అండ్ చాంపియన్ అనే సినిమా నాకు చాలా చాలా స్పెషల్ అండి ఏదేమైనా సరే మీ అందరినీ ఇక్కడ ఎవరైతే ఉన్నారో ఐ ఆల్వేస్ టేక్ యూ గైస్ బ్యాక్ హోమ్ ఎందుకంటే మీ మీ ప్రతి ఒక్కరితో మన బైరాన్పల్లి ఊర్లో ప్రతిరోజు అసలు మనం ఏదో ముచ్చట్లు పెడుతూ సరదా గల రచ్చరవి గారు అసలు హడావిడి చేస్తూ ఇదంతా చాలా సంతోషంగా అండ్ ఐమ్ వెరీ ఇమోషనలీ అటాచ్ టు దిస్ ప్రాజెక్ట్ నో మ్యాటర్ వాట్ అండ్ దిస్ ఈజ్ మై ఫ్యామిలీ స్వప్న క్లాస్ లైక్ మై ఎల్డర్ సిస్టర్ ఐ డోంట్ హ్యావ్ అన్ ఎల్డర్ సిస్టర్ బట్ స్వప్న క్లాస్ లైక్ మై ఎల్డర్ సిస్టర్ షీ టుక్ కేర్ ఆఫ్ మీ ప్రతిది దగ్గరుండి నేను లో అయినప్పుడు నన్ను పర్లేదురా నువ్వు చెయ్యాలి చెయ్యాలి అని నన్ను బూస్ట్ చేసింది సో స్వప్న అక్క థ్యాంక్ యూ సో మచ్ యూ ఐ నో హౌ మచ్ యూ లవ్ సినిమా అండ్ యూ వుడ్ డూ ఎనీథింగ్ ఫర్ సినిమా వీ ఆల్ నో దాట్ అండ్ థ్యాంక్ యూ సో మచ్ అక్క అండ్ కిరణ్ గారు థ్యాంక్ యూ సో మచ్ మీరు రోజు పొద్దున వచ్చి మమ్మల్ని సెవెన్ థర్టీకి షూట్ స్టార్ట్ చేసేయాలి అలా అని హడావడి పెట్టే రోజులు నాకు ప్రతిరోజు గుర్తొస్తుంది అండ్ జీకే అండ్ మోహన్ గారు ఫర్ ఆల్వేస్ బీయింగ్ ద విత్ మీ అండ్ ఫర్ ఆల్వేస్ ఆల్వేస్ సేయింగ్ వాట్స్ రాంగ్ సేయింగ్ వాట్స్ రైట్ అండ్ ఆల్వేస్ టెల్లింగ్ మీ అండ్ థ్యాంక్ యూ సో మచ్ జీకే గారు థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఆల్ ఆఫ్ యూ థ్యాంక్ యూ సో మచ్ అండ్ కళ్యాణ్ సార్ ఐ డోంట్ నో వై యూ స్టాప్డ్ ఐ డోంట్ నో ద రీజన్ వై యూ స్టాప్డ్ ఫిల్మ్స్ బ్యాక్ తెన్ బట్ ఐఎమ్ ప్రెడీ షోర్ ఛాంపియన్ ఇప్పుడు రైట్ నావు విల్ గివ్ యూ ద్యాట్ రీజన్ టు కంటిన్యూ సో థ్యాంక్ యూ సో మచ్ సార్ మీరు ఎంత కష్టపడ్డారో నేను నా కళ్ళతో చూశాను కింద పడిపోయి దుమ్ము డెంట్ హ్యావ్ టు డూ ఇట్ బట్ ఐ డోంట్ నో అంత ఎనర్జీ మీకు ఎలా ఉందో నాకు అసలు ఐ హ్యావ్ నో క్లూ Seeing me. <laughs> yeah, sir, no, truly, you're an inspiration on, on set. The way you worked hard for it, even though you're coming back after so many years, you looked like an experienced actor, and then you looked like you did so many films. Thank you so much, sir. We learned a lot from you, and Archana and everyone, every actor on the set, and uh, Mickey Garu, uh, you did the whole promotion for us we didn't do a single interview because of you you literally gave us blockbusters chartbusters and I promotional yes kun tele thank you so much and your background score was mad and i told you this twice so thank you so much for elevating those scenes with everything and uh, Anu, you've literally like ఎవ్రీ వన్ ఆర్ టాకింగ్ అబౌట్ హౌ బోత్ ఫస్ట్ లుక్ టుగెదర్ అండ్ ఇట్స్ యాక్చువలీ రియలీ నైస్ టు హియర్ అండ్ దెన్ ఐ వుడ్ ఆబ్వియస్లీ లైక్ టు వర్క్ విత్ యూ అగెన్ థ్యాంక్ యూ సో మచ్ ఎవ్రీవన్ అండ్ ఎస్పెషలీ ఈ సినిమాని ఇండస్ట్రీలో చాలామంది సపోర్ట్ చేశారు హూజ్ యువర్ ఛాంపియన్ అనే క్యాంపెయిన్తో ట్విట్టర్లో ఇన్స్టాగ్రామ్లో చాలామంది ఇండస్ట్రీ వాళ్ళు సపోర్ట్ చేశారు వాళ్ళందరికీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అండ్ యా ఛాంపియన్ నాకు ఎప్పుడు స్పెషల్ ఉంటుంది ప్రదీప్ గారు థ్యాంక్ యూ నాకు ఈ స్క్రిప్ట్ తెచ్చినందుకు అండ్ థ్యాంక్ యూ సో మచ్ డైరెక్షన్ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరికీ మన కోరియోగ్రాఫర్స్ పోనీ పోనీ వర్మ మ్యామ్ లిటరలీ ఆవిడతో నేను ఒక త్రీ డేస్లో ఆవిడ నా ఫేవరెట్ అయిపోయింది అండ్ చాలా సపోర్ట్ చేశారు ఆవిడ అండ్ బృందా మ్యామ్ అండ్ ఆటా సందీప్ గారు కాసర్ల శ్యామ్ గారు చంద్రబోస్ గారు లిరిసెస్ అండ్ ఆల్ ద సింగర్స్ అండ్ ఆల్ ఎవ్రీ వన్ రామ్ల్యారా గారు అండ్ మన బుడ్డ గులేర్ భార్గవ్ ఆల్ ఆఫ్ యూ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ దిస్ మూవీ విల్ ఆల్వేస్ బీ వెరీ వెరీ స్పెషల్ థ్యాంక్ యూ సో మచ్ రోషన్ స్టేజ్ మీద మీదే రిక్వెస్ట్ అండ్ ఇంకా టూ వీక్స్ ఉందండి అందరూ హ్యాపీగా ఫ్యామిలీతో వెళ్ళి చూడండి ఫ్యామిలీ మూవీ ఇది సో థ్యాంక్ యూ సో మచ్ రోషన్ యూ స్టే బ్యాక్ ఆన్ ద స్టేజ్